నా నుంచి చిన్న గిఫ్ట్, ఎవరైతే బేర్ ఫుట్ మీద పల్లెటూరులో చాలా మంది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్మీ అగ్నివీర్ కానీ ఎస్ఎస్జిడి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి షూ చాలా మందికి ఉండదు, ఉత్తు కాళ్ళతో పరిగెడతారు. వాళ్ళకి నా నుంచి చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా. నా Joshsportswear పెట్టిన తర్వాత చాలా మంది నన్ను సపోర్ట్ చేశారు. నా వంతు చిన్న సహాయం చేద్దాం అనుకుంటున్నా. నేను కూడా చాలా ఇబ్బందులు పడొచ్చా, షూ లేకుండా పరిగెట్టిన రోజులే నా ఎక్కువ ఉంటాయి. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇది సొంతం అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవరైతే షూ లేదో వాళ్ళ మట్టుకే కామెంట్ పెట్టండి. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు, ఒక చిన్న కామెంట్, మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు కామెంట్ చేయండి. ఎవరికైతే ఎక్కువ లైక్స్ ఎక్కువ సపోర్ట్ వద్దో వాళ్ళకే ఫ్రీ గిఫ్ట్ అన్నది ఇస్తాను అనుకున్నా. మనం చాలా హెల్ప్ చేసినట్లు అయితే మన వంతు మనం హెల్ప్ చేసినట్టు అయితే. అదేవిధంగా మన యూట్యూబ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఎలాంటి గిఫ్ట్స్ మరిన్ని పొందొచ్చు గుర్తుపెట్టి. మనం కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. ఎవరైతే జెన్యున్ గా కష్టపడతారో వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Thank you friend, thank you so much. జై హింద్.